చిన్నప్పటి నుంచి మన చింతమడకలో కులాలకు మతాలకు అతీతంగా అందరం కలిసి అన్ని పండుగలు చేసుకున్నట్టు చాలా బలంగా గుర్తుంది నేను ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల వరకు కూడా ప్రతి సందర్భంగా ఇక్కడికి వచ్చేది దసరాకు బతుకమ్మకు అందరం అన్ని కులాలను కలిసి మంచిగా ఆడుకున్నాం మీరు ఏదైతే మన చింతమడక ఏదైతే నాకు నేర్పించిందో అన్ని కులాలను కలుపుకోవాలి అన్ని మతాలను కలుపుకోవాలని మన చింతమడికి ఏదైతే నేర్పించిందో నేను దాన్నే ధైర్యంగా తీసుకొని మొత్తం తెలంగాణ అంతా తిరిగి ప్రతి పల్లెలో ఈ బతుకమ్మను తీసుకొని తిరిగిన మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ ఎత్తుకొని ప్రతి పల్లెలో కాళ్ళకు బల్పం కట్టుకొని తిరిగిన అంటే నాకు ఈ చింతమడక ఇచ్చిన ధైర్యమే తప్పితే ఇంకొకటి కాదు అందుకనే చింతమడక ప్రజలందరికీ మళ్ళొకసారి శిరస్సు వంచి నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఉద్యమం లేనప్పుడు కుటుంబంలో నేను చింతమడుకకు వచ్చినా పోయినా జ్ఞాపకాలు చాలా ఉన్నాయి ఉద్యమం ప్రారంభమైన తర్వాత రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా మరి ఆయన రిజైన్ చేసి ఎంపీగా పోయినప్పుడు ఇక్కడ నుంచి రాజకీయంగా ఇంకొకరిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మీ అందరికీ తెలిసిందే సిద్ధిపేట రావాలన్నా చింతమడక రావాలన్నా అదేదో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా కేజీఎఫ్ లాగా ఎవరు రావాలన్నా కొంత ఆంక్షలు వచ్చిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే ఇవాళ కూడా ఆ ఆంక్షలు ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే కాకపోతే ఈ చింతమడక గడ్డ చిరుతపులిని కన్న గడ్డ కేసీఆర్ని కన్న గడ్డ ఇటువంటి గడ్డ మీద ఎవరి ఆంక్షలు కూడా నైజాంత అని ఇవాళ ఊరు ఊరంతా కదలి వచ్చి మీరు ఈ బతుకమ్మ పండుగ చేసుకోవడమే సాక్ష్యంగా నేను భావిస్తా ఉన్నాను మరి ఇదే ఒరబడి కొనసాగాలి ఎందుకంటే మీ ఆశీర్వాదంతోని ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడ నుంచి ఒక భూకంపం పుట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మీ ముంగట పెట్టిరు మరి మీరు ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మభూమి ఇది నా అమ్మగారి మరి ఈ జన్మభూమే మరి భవిష్యత్తులో కర్మభూమి కూడా కావచ్చు ఎవరం కూడా చెప్పలేము కాబట్టి మీ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధ్యమవుతుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మళ్ళీ ఒకసారి ఒకటే మాట మనం తెలంగాణ వాళ్ళం ఎవరి ఆంక్షలకు భయపడోళ్ళం కాదు ఆనాడు ఆంధ్రోళ్ళు పెద్ద పెద్ద నాయకులు వందల ఆంక్షలు పెడితే తోసుకొని పోయి ముళ్ళ కంచెలు దాటుకొని పోయి బుల్లెట్లకు ఎదురుగా పోయి ఉద్యమం చేసినటువంటి వారసత్వం ఉన్నది ఏదో రాజకీయంగా కొన్ని ఆంక్షలు పెడితే ఎవరు ఆగేది లేదు ఖచ్చితంగా చింతమడుకొస్తాం సిద్దిపేటకు వస్తాం ఒకసారి కాదు మళ్ళా మళ్ళా వస్తాం ఆంక్షలు పెడితే ఇంకా ఎక్కువ సార్లు వస్తాం అని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇట్లా రావడం వల్ల ఇక్కడి నుంచి ఆలోచన చేయడం వల్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు చింతమడక చింతమడకల పుట్టిన బిడ్డ మనందరం తలెత్తుకొని పనిచేసేలాగా రాష్ట్రం తీసుకొచ్చి పెట్టిండు మరి చంద్రుడు అని పిలుస్తారు చాలా మంది ఇక్కడ చంద్రం సార్ చంద్రం సార్ అంటారు చింతమడకల మరి అట్లాంటి చంద్రుడికి ఇవాళ మచ్చ తెచ్చే పని కొంతమంది వేసినారు నేను అదే మాట చెప్పిన మచ్చలేని చంద్రుడికి మీరు మచ్చ పెట్టిరనే మాట చెప్పిన మీరు మచ్చ పెట్టిరని నేను చెప్పంగానే తల్లిని పిల్లని కాకుండా బాపిండ్రు అట్లైనా కన్న ఊరు అమ్మగారి ఊరు మీరు నన్ను కడుపులో కడుపులో పెట్టుకొని రండి మీరు తప్పకుండా ధైర్యం కోల్పోకండి మా ఊరికి రండి అమ్మగారి ఊరికి రండి అని మీరు పిలిచింద్రు అందుకే చెప్తున్నా మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను నేను ఈ సంవత్సరం డెఫినెట్గా బాధతోనున్న క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న కుటుంబానికి దూరం చేసింది అనేటటువంటి బాధతో ఉన్న సమయంలో ఊరు వాళ్ళందరూ అండగా నిలబడి మరి నన్ను పిలవడం చాలా సంతోషం ఎన్నడూ కూడా సంతోషంలో ఉంటే ఎవరైనా పిలిస్తే తింటారు పోతారు మర్చిపోతారు కానీ దుఃఖంలో ఉన్నప్పుడు ఉన్నోళ్ళే నిజమైన స్నేహితులు ఇవాళ దుఃఖంలో ఉన్నటువంటి నాకు అండగా నిలిచినటువంటి మీ అందరికీ మళ్ళొకసారి హృదయపూర్వకంగా నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ తెలుసు కొంచెం బాధ అవుతుంది మీ ఇంటి ఆడబిడ్డను కాబట్టి మీరు అర్థం కూడా చేసుకుంటారని నేను అనుకుంటున్నా పెళ్ళి అయి అప్పగింతలు చెప్పి తల్లిదండ్రులు నిలిచిపెట్టిపోతేనే బాధ ఉంటుంది అటువంటిది తండ్రి బాగుండాలే తల్లి బాగుండాలని కొట్లాడేటటువంటి నన్ను కుటుంబం నుంచి విడగొట్టేటటువంటి కుట్రలు చేసినటువంటి వాళ్ళను మాత్రం నేను వదిలిపెట్టానని ఈ సందర్భంగా మళ్ళొకసారి తెలియజేస్తూ ఈ గడ్డకు ఈ చింతమడక గడ్డకు ఎంత పౌరుషం ఉందనేటటువంటిది ఖచ్చితంగా నేను చూపిస్తా ఆ చూపించేటటువంటి నా ప్రయాణంలో మీరందరూ కూడా నాతో అండగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరిని కూడా నేను కోరుతా ఉన్నా ఏ ఊరు కూడా ఎవరయ్యా జాగీర్ కాదు కానీ అట్లా జాగీర్లాగా చేస్తున్నటువంటి కొంతమంది ఉన్నారు వాళ్ళ సంగతి కూడా వాళ్ళ భర్తం కూడా ఫ్యూచర్లో పడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చి చిన్నప్పటి నుంచి ఆటపాటను నేర్పి కులాలకు మతాలకు అతీతంగా మరి ఖచ్చితంగా ప్రజలతో కలిసి ఉండాలని నేర్పినటువంటి మా ఊర్లో మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఆడబిడ్డలందరూ వెయిట్ చేస్తున్నారు బతకమాడుకోవడానికి డిస్టర్బ్ చేయకుండా మగపిల్లలందరూ బయటికి పోతే డీజే పెడితే మేమందరం కొంచెం సేపు ఆడుకుంటాం ఆనందంగా ఎందుకంటే బతుకమ్ అంటేనే ఆట బతుకమ్మ అంటేనే పాట కాబట్టి ఈ ఆట పాటలో మరి ముని